మీరు తింటారు, నీకే అంటున్నా.
చెప్పు.
టీఆర్ఎస్ లీడర్లే పైరవలు జల్దీ జల్దీ అవుతున్నాయి.
అయితే మరి కాకుండా ఎట్లుంటుంది?
తొందరగా అవుతాయి. మా సొంటలే అయితే ఆడ మూలకు పడేస్తారు ముసళ్ళు. మేము మాజీలం కాబట్టి మా చెత్తబుట్టలు వేస్తారు.
10,000 ఖర్చు పెడితే ₹1,00,000 వస్తాయి. 10,000 ఖర్చు పెడితే ₹1,00,000 వస్తాయి. ఈ వాళ్ళు
మరి మేము కూడా ఇస్తాం 10,000, కానీ 10,000 తీసుకోరు, ఆ ₹1,00,000 పని చేయరు. రెండు ఉన్నాయి. మీరు ఇస్తారు, ఆ సామర్థ్యం ఉంది మీ దగ్గర, ఆ టాలెంట్ ఉంది, మీరు ఇస్తారు, చేపిస్తారు.
కానీ మేమైతే చాలా వరకు ఉద్యమకారులం. అప్పుడు బతికిన అయితే చాలా నోరు మూసుకొని
ఉద్యమకారులు ఎవరు బీపేట మీది?
మాందాపూర్. మేము నోరు మూసుకొని నోట మన్ను పోసుకొని
ఉద్యమంలో పనిచేసినాను.
మలి దశ ఉద్యమంలో
తొలి దశ ఉద్యమంలో చేసిన నేను, మళ్ళీ దశ ఉద్యమంలో చేసినా. కానీ అడక తిన్నాము.
మీరు చేసిన బాపు గట్ల
ఊళ్ళో లేకపోతే కార్యకర్తలు అడిగి పెట్టినాం.
మీరు పెట్టిర్రే బాపు. మేమైతే నోట్ల పన్ను పోసుకొని కూర్చున్నాం.
రాజాపురి సార్.
అవునే, ఈ కాచాపూరు సుదర్శన్ ఉన్నాడు. ఇట్లా బొంగ ఇట్లా కేసీఆర్ మొత్తం కేసీఆర్ ముఖం పెట్టుకొని ఇంటికాడ పెట్టుకున్నాడు.
అప్పుడు మొత్తం ఆనికి పుట్టినట్టే పెట్టిండు పెద్దగా. ఇప్పుడు మళ్ళా శబరిమలది పెట్టిండు అంతే. మీ
కానీ మేమైతే ఏంటంటే అది పెట్టలే ఇది పెట్టలే,
ముసరవల్లి రంగులు మారిస్తే ఎలా మేము
మాది పెట్టలే ఇది పెట్టలే బాపు,
ఏమయ్యా బాయ్ బాలే వీళ్ళంతా మీరు టాప్ లీడర్లు ఉంటే
మేము పెట్టలే బాపు. ఒకటే ఇప్పుడు కేసీఆర్ కోసం బాణం ఇస్తాం మేము.
ఓనన్ను ఒకటి నమ్ముకోలే, ఓనేమన్నాను ఓలే అంతే.
ఇక అట్లా
మేము పార్టీ బేసిస్లో పోము.
మాందాపురి
మేము వ్యక్తిగతంగా పోయి పనులు చేయించుకొని వస్తున్నాం. కానీ వ్యక్తిగత మా పార్టీ బేసిస్ అని ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పేది లేదు.
ఏంది
ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, చీకటి అవుతుంది.
70 రూపాయలు
ఇలా కూర్చుందామంటే వాళ్ళు ఇద్దరు ఒక తెలుగు.
100 ఇచ్చారు.
నువ్వు హైదరాబాద్ పోని, ఇటు పోని, నేను కూర్చోవాలి. ఆయనకి ఇబ్బంది.
నాకేం తెలియదు. మీరు ఇచ్చిన దాని మీద ఒక నిమిషం. నా దగ్గర 200 ఉండే, 200 రూపాయలు ఉండే, ఒక 100 మీకు ఇచ్చిన, నాకు ఇవి ఇచ్చారు మీరు. నాకు తెలియదు మీరు ఏం చేసిర్రో ఏం కథ పడ్డారో నాకేం తెలియదు.
అక్క చూసినావా?
చెప్పే.
30 రూపాయలు పోతే 70 రూపాయలు ఇచ్చిండు కాచపోతు.
ఆడ కూర్చోంటి అన్న, దాని మీద కూర్చోంటి, అడిగి కూర్చో. ఎంతసేపు
అంటే 30 రూపాయలు టికెట్ కదా.
కూర్చో. అద్దంట పాపం చేత కాదు కదా.
సోమకోణ 30, సగం 30,
ఏడైనా 30, ఏడైనా 30.
పెద్ద మళ్ళీ ఓ 30.
కాదు, ఎన్ని పైసలు తీసుకున్నా మీకు అర్థం కాదా?
చేత కాదు
ఇప్పుడు నేను ఏమంటున్నా నేను?
అయ్యో, మీ గురించి నేను
ఇప్పుడు నేను ఏమన్నా? నేను అన్నవు ఇచ్చేసిన అంతే.
చేసింది అంతే.
అసలు మీరు మీ గురించి కాదు మాట్లాడేది.
ఓ సార్, నువ్వు మా
అన్నవు ఇచ్చేసిన, నేను ఆర్గ్యుమెంట్ చేసిందా?
అయ్యో
నువ్వు ఎట్లా పెట్టుకున్నావు, ఏం కథ అనేసి అంటున్నావు.
అంటారు, బరాబర్ అంటారు.
నేను కూడా అడు నేను నువ్వు ఇట్లా ఇచ్చినావు ఇట్లా ఇచ్చినావు అంటున్నా.
అవును, అవునండి, బరాబర్ అంటారండి.
నేను నీకు ఇచ్చినా కదా, నీకు ఇచ్చినా కదా,
అవునండి, బరాబర్ అంటారు.
పోనీ పోనీ బ్రదర్,
మీరు చూసుకోవాలి కదా.
తిరిగే లేట్, వీడికే లేట్ అయింది.
పోనీ తమ్ముడు.
చూసుకునే అంటున్నా నేను.
ఈ ఈయన చేతిలోనే పైసలు ఉన్నాయి కదా.
నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా, ఇచ్చినా కదా, ఇచ్చినా కదా.
కాదు బ్రదర్, కాదు బ్రదర్, ఈ కాదు సార్, ఇక్కడ ఉన్నాయి కదా.
మరి దానికి అరే మేము పబ్లిక్ ఉంటే కన్ఫ్యూజన్ ఒకసారి అడుగుతాము.
నువ్వంతా బీపీ ఎందుకు పెంచుకుంటున్నావు?
అరే అంతే అయిపోతుంది కదా.
అవును సార్, ఇక్కడనే ఉన్నాయి సార్.
నువ్వు చూసుకోవాలి, చేయాలంటే చూసుకున్నా
మీ అయ్యో అన్న, చూసుకోవాలి కదా అన్న, నీ డ్యూటీ అదే కదా అన్నా,
అదే అదే
చేస్తావు.
నీ డ్యూటీ అదే కదా అన్నా.
అందరికి ఒక
పైసలు ఇచ్చినా కదా,
అన్న నేను ఏమంటున్నాను, గిట్ల చేతిలో పట్టుకుని ఇప్పుడు కూడా నీ జేబులో పెట్టుకోలేదు, నీ డ్యూటీ అదే కదా.
మనలో అదే కానీ ఇప్పుడు ఎందుకు
నేను కూడా పెట్టుకున్నా కదా, నేను కూడా
అయ్యో కాదన్నా, నీకు తక్కువైతే ఇస్తాం పో, ఏమున్నది ఏమున్నది, తక్కువైతే ఇస్తాం పో, 200 తీసుకోరాదు.
నేనేమంటున్నా ఆయన దానికి
ఏం కత్తి
పోని పోని పంతులు పోని
కాదక్క, ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్నా, నేను జేబులో పెట్టుకోలేదు,
పోని మనం
పోనీ
జేబులో లక్షల రూపాయలు ఉంటాయి, నీ జేబులో పెట్టుకున్నా.
మాటకు మాట అనుకోవడం వేస్ట్.
మాట వేస్ట్ కదా.
నేనేమంటున్నానంటే
కాదక్క, కరెక్ట్ టికెట్ ఇచ్చింది, గిట్లనే పట్టుకున్నా, 200 70 ఇచ్చి 30 రూపాయలు తీసుకున్నా.
ఇంతమందిలో వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు.
తీసుకో.
అంతే పోని.
మరి ఆయనే చూసుకోవాలి కదా.
ఏముంటారు, మొన్న చిల్లర తీసుకుని ఎక్కుతున్నాం అక్క మేము. నిజంగా చెప్పాలంటే చిల్లర లేవంటారు. ఇగో మళ్ళీ రాస్తారు కదా, రాస్తారు కదా, వాళ్ళు దిగి ఎటు పోతారు?
అంటే అందరు
వీళ్ళు గుంపులో గుంపులా చెప్పి వాళ్ళే అన్న మందలో మనం దిగి మనకు బస్సు పోవాలి, అది పోవాలి అని.
ఏడ డబ్బులు వస్తున్నాయి అందరం మేమే ఎక్కినాం.
అందుకే మేము మనం ఏం చేస్తున్నాం, వాళ్ళ దగ్గర ఉంటలేవు వాస్తవంగా కూడా.
మనమే చిల్లర పెట్టుకుని ఎక్కాలి. వాస్తవానికి
చిల్లర 10 రూపాయల కడితే తీసుకునే బయట ఇప్పుడు చాయ్ టీయో తాగి చిల్లర తీసుకొని వచ్చినాం. అది మనం మన మన జాగ్రత్తలో మనం ఉన్నాం.
ఇంతమంది ఆడవాళ్ళల్లో వాళ్ళకు కూడా పైసలు రావు అన్ని ఫ్రీ.
ఏడి కాదు, మొత్తం అన్నీ ఖాళీ. ఎక్కడికి
ఎరగ పిరి టికెట్ అయినా కదా చిల్లర బాగా అడుగుతారు.
వీళ్ళు అనుకుంటారు మాకు పుక్కడికి పోతున్నాం, పుక్కడికి వస్తున్నాం, ఏడ ఏడ ఏనంగా లేవంటే అనంగా అని బండి.
పోతే
అదే బాబు, నేనైతే నీ ముంగట తీసిన.
చేస్తారు.
అరే నీ ఫోన్ తీయే, అది 10 మాటలు చదవకు.
ఇంకేమైనా పూర్ణ పన్ను కూడా కాదు,
మళ్ళీ నువ్వు తెలిసిన కూడా 10 మాటలు చదివితే కూడా రావా?
చదవాలి, చదువు కాదే, చదువుతూనే రేపు మళ్ళీ ఇంకో అడుగు.
నువ్వు మంచిగా మనసుంటలు 100 మంది ఉంటారు, వాళ్ళను నడుస్తూనే ఉంటుంది, వాళ్ళకు కూడా ఎటేస్తుంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తుండ్రు. ఆడోళ్ళు వచ్చి మన తోట మీద కూర్చుంటారు. మన జరంత జాగిమంటే ఇస్తలేరు. అంటే ఏమంటావు? ఇక నో వాల్యూ, నో ఓడికి ఏడుకోతున్నావు అని అడిగేదే లేదు.
అంతే.
ఓని అడిగేది కాదు. ఎక్కువ తక్కువ మాట్లాడితే కూర్చుని ఆమె లెక్క మళ్ళక్క ఆడు బుధవాళ్ళు తాగొచ్చిండు, నన్ను ఏడుకోయినావని అరకలు పడుతున్నాడు. అవి అందరు జమ అవుతారు, అంత మనకు చెప్పుల ఆరం వేస్తారు. అంతే సంగతి. నోరు మూసుకోవాలి, సైలెంట్ కూర్చోవాలి, అంతే.
నోట్లో మనం వేసుకొని కూర్చోవాలి.
ఇక మొగుడు ఏం లేదు, వచ్చే వరకు అన్ని పెట్టాలి, లేకపోతే అప్పుడు వండాలి. ఏదన్నా పోనీ ఏదన్నా తిరగని ఎప్పుడన్నా రాని. నువ్వు ఇస్తున్నావు పైసలు కట్టకట్టి మాకు 2000 పింఛన్ తెచ్చుకుంటారు, 500 పెట్టుకుంటారు, చెప్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు, ఇష్టం వచ్చినట్టు అంటారు.
హ్మ్.
చాయ్ తాగేటందుకు కూడా ఒక 10 మంది ఎమ్మడేసుకుని వస్తారు ఒక్కొక్కరు కూరగాయలకి. అవసరమా? ఆ చేనులో పోతే 300 కమ్సే కమ్ 300 నుంచి 400 కూలి. ఆ కూలి చేసి దాన్ని కూడా తెచ్చుకొని వస్తారు. ఏ పోరాదే రాదే, మనం టైం పాస్ చేసుకుని వస్తాం అట్లా. అట్లా చాలా మంది ఉన్నారు. వీళ్ళ మంది అంతా వీళ్ళంతా పని పని చేసేది వాళ్ళు. ఇది మనం చూసుకుంటా గమ్మాను పోవాలి తప్ప ఇంకేం మాట్లాడినా ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి వస్తుంది. జుట్లు పట్టుకుంటారు, పుస్తకాలు తెంపుకుంటారు, పుస్తకాలు తెంపుకుంటారు, గుద్దుకుంటారు. ఇదే దొంగలు ఒక ప్రెగ్నెంట్ ఉన్నది, సంగమేశ్వర పిల్ల చదువుకున్నది, ఇట్లా పెట్టింది. ఏం మొత్తం ఆమె పాపం ఉందని ఎంటికలు గట్టిగా పట్టింది. పట్ట పట్టే ఆ పొల స్టూడెంట్ పండ్లకి రక్తం కాదు.
అయ్యో!
అప్పుడంటే దిగి ఆడ కానిస్టేబుల్ పిలిచి ఈ బస్సు దేవుడు దిగుతావు, దొంగ దిగుతావు, దొంగ దిగుతావు, నీ ఎంబడ ప్రెగ్నెంట్ ఉన్నది, ఆమె భయపడుతుంది, పాపం భయపడుతుంది.
అయ్యో!
ఫోన్ తీయండి అని గమనించి అని చెప్పేసి
అయ్యో! పా.
అట్లున్నారు తయారై మొత్తం. వాళ్ళకు ఒక టీం ఉంటుంది. అప్పుడు జేబు దొంగలు మొగలు ఉండ్రు, ఇప్పుడు ఆడోళ్ళే ముందట నలుగురు ఐదో ఎంతో నలుగురు ఉంటారు. నిన్ను నీతో నొల్లి ముదుర్చుకుంటారు, ఇట్లా జామ్ చేస్తారు, జరగమంటారు. ఆయన తెంపుతారు, పట్టుకుని తెంపి ఇంకో దానికి ఇస్తారు, ఇంకోటి ఇంకో ఇంకోటి అవతల పడతారు కదా. మొన్న ఇదే బస్సులో మొత్తుకుంటోంది, అయ్యో నా 3 తులాల పుస్తకాలు తాడు పోయింది, నా 3 తులాలు, నీ 30 రూపాయల కోసం 3 తులాల పుస్తకాలు తాడు పోయింది,
<laughs> రూ. 30 కోసం 3 తులాల పుస్తకాలు.
పుస్తకాలు తాడు పోయింది.
3,00,000.
నేను ఏమంటున్నా, గట్లున్నారు మరి దాని గురించి ఆలోచిస్తలేరు. బస్సు అట్టిగా వస్తుంది ఎక్కుదాం. మళ్ళా కూరలను తెచ్చుకొని వస్తే ఆ 10 రూపాయల ఈ మూడు మూడు ప్యాకెట్ 20 రూపాయలు అయింది.
అవు.
అది కానీ ఆడు ఎక్కువ 10 రూపాయలు దాన్ని 50 రూపాయలు అవుట్ రేట్ ఉంటుంది. సూరత్ సపరేట్ అంతే. ఇలా అట్లా కాదు, ఈ సెలెక్ట్ చేస్తాను కూడా నలుగురు షాపింగ్ చేస్తాను. ఒక్క చీర కొనేదానికి ఛాయ్ తాగుతా దుకాణం అనుకో.
అయ్యో! ఉత్త ఆధార్ కార్డు పట్టుకొని కామారెడ్డిలా కావేరీ హోటల్‌లా టిఫిన్ చేయనీకి వచ్చిన ఆడోళ్ళు కూడా.
మొన్న రామేశ్వరం దగ్గర నేను కరీంనగర్ పోతున్నా, కామారెడ్డికి భద్రాచలం ఎక్స్ప్రెస్ ఒకటి ఉంటుంది. సేవనట, వాళ్ళు డ్రెస్సులు వేసుకున్నారు, సేవ కానీ పోతారు. అంత యంగ్ ఏజ్ వారు అయిన వాళ్ళు మాకు వాళ్ళు చేసిండ్రు అంటే వేరు.
పిల్లలు.
ఇప్పుడు అందరిని తీసుకుని 20 మంది పోతారు. మొత్తం భద్రాచలం పోయి వాళ్ళకి అలదని ఆడ రూమ్ ఇస్తారు, ఫ్రీ తిండి పెడతారు, ఏదో చేస్తారు, దేవుని సేవ చేస్తారు. వాళ్ళేంది మనం రాలేదు కానీ అందరు ఒక తీరు ఉండాలి. దేవాలయం పూలు బయట అవుతారు, వాళ్ళు అవుతారు అంటూ అన్నీ ఏమి లేవు. దానిలోనే పోయినామా తిరిగినామా వచ్చినామా. నువ్వు ఏ గల్లీ తిరుగు, ఏ షాపింగ్ చేయి, ఇంకొక ఆడవాళ్ళు కూర్చుంటే గిట్లు లేవు. పోయి వచ్చినాం. అరే పలానా వాళ్ళు ఆడవాళ్ళు వచ్చిరట అంటే వాళ్ళు వెనక వెనక నాకు లెక్క ఉంది. ఇప్పుడు మనకు మొగలకే రిజర్వేషన్ అని మనకు రాయాలి బస్సు. ఇప్పుడు
టికెట్ తీసుకున్న సీట్లో కూర్చోవాలని
అదే
మగోళ్ళకి సీట్లు కేటాయించాలి.
మనదంటే అట్లా అయింది. ఇప్పుడు స్టూడెంట్స్, మేము స్టూడెంట్లు ఉన్నప్పుడు వాడు బస్ స్టాండ్ కాకున్నా బస్సు ఆపకున్నా ధర్నా చేస్తుంటే, రస్తా రోక చేస్తుంటే హంగామా గజ్జని అనుకోరు స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు అంటే. ఇప్పుడు వాళ్ళు లేరు, ఈ ఫోన్లు పట్టుకుంటారు, ఆడిపోరనే వాళ్ళు స్టూడెంట్లే, వీళ్ళు స్టూడెంట్, వాళ్ళు చదువుకునే వాళ్ళు వీళ్ళు చదువుకుంటారు. దానికి ఏమో తెలివి ఉందా? పిల్లలు కూడా ఎందుకు పంపాలి? ఏదైనా హాస్టల్ వేయాలి, చేయాలి, మన పేరెంట్స్ దగ్గర ఉండాలి. దూరం ఉండంగా కామారెడ్డి పంపితే కామారెడ్డి అది ఏంటి ఈ ఫోన్ అట్లా అయిపోయారు. ఇక వాళ్ళు మనకి వినరు. ఎందుకంటే మొగోళ్ళు ఇక చిప్ చిప్ తకాయిపోయింది, పోయి నువ్వే పోయి.
మీరు చెప్పింది 1000% కరెక్ట్.
అప్పుడు
బజ్జాత్ బజ్జాత్ తయారైంది.
చంద్రబాబు నాయుడు కొడుకు చేసిండు, షుగర్ ఫ్యాక్టరీ చేసి. నువ్వు ఏదైనా పని కలిపిరా దొంగ నా కొడుక, ఏజ్ బార్ చేస్తుంది. ఇప్పుడు 60 ఏళ్ళు చేస్తుంది, 57 ఏళ్ళు పోయి 60 ఏళ్ళు చేస్తుంది. ఇప్పుడు ఒకరికి వాని ముగ్గురు కొడుకులు అందరు చదువుతారు, ఇప్పుడు వాళ్ళకి జాబులు లేవు. ఒక నా క్లాస్మేట్ ట్రాన్స్ఫర్ అయినా ఎస్ఐగా వచ్చిండు. ఎంతమంది ఆరు పిల్లలు అంటే ఏం చేస్తాం వాడు? ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది, చాయ్ కూడా దొరుకుతలేదు, ఈ డిపార్ట్మెంట్ అట్లుంది, చెయ్యాలి, డ్యూటీ తప్పదు. నేను ఒక్కని చేస్తే ముగ్గురు రోడ్డు మీద తిరుగుతున్నారు, వాళ్ళ భార్యలు ఎట్లా నడపాలి, వాళ్ళకి కథలు ఏంది, నా దాని మీద వాళ్ళు ఆధారపడి ఉన్నారు. అదే ఒక్క జీతంలో ఇప్పుడు నేను ఏజ్ బార్ ఆయన నాకంటే నీకు మంచిగా ఉంటుంది, నువ్వు షార్ప్ ఉంటావు, ముగ్గురు వస్తావు, వాళ్ళకి ఏజ్ అయిపోతుంది. ఎందుకు ఇప్పుడు ఇవి ఇయ్యాలా అని చెప్పి వాళ్ళకి పింఛన్ ఇయ్యాలా, అవి ఇయ్యాలి, ఇవి ఇయ్యాలి.
అంటే మళ్ళా పీజీ చేసి డేట్ చేంజ్ చేసుకోవడానికి దీని వరకు చేంజ్ చేసుకోవచ్చు. నువ్వు 40 ఏళ్ళు దాటిపోతున్నాయి అంటే మళ్ళీ ఎగ్జామ్ రాస్తావు. నువ్వు పీజీ రాసిన ఉంటుంది, ఎంత ఈజీగా రాస్తావు కదా, నేను తాగినట్టు రాస్తావు. ఆధారంగా మళ్ళీ మొన్న ఇంటర్ చూసి పోలీస్ అధికారులు ఉన్నారు. ఏం చేస్తుండు మావాడంటే ఇప్పుడు పిల్లని ఇవ్వాలన్నా కానీ కష్టం అవుతుంది. ఏం మేము గౌడుతున్నాం, మీరు వాళ్ళు ఏమో నాకు తెలియదు కానీ పిల్లలు మీరు బ్రాహ్మణ అయితే మీద
బ్రాహ్మణ. మాందాపూర్ పంతుల్ని. మాందాపూర్ పంతుల్ని.
మందపూర్ పంతులా? ఏం పేరు నీ పేరు?
రాకేష్ శర్మ.
మాందాపూరేనా? ఎక్కడికి సంగమేశ్వరికి పంతులు తెచ్చిన వెంకటేశ్వర్ల.
మాందాపురం, మాందాపురం. మా శ్రీనివాస్ శర్మ మా అన్నగాడే.
తెచ్చిన మా కాచాపూర్లో ఇంకో పూజారి కావాలన్నా ఉన్నాడా ఎవరన్నా మీ అంగదలో?
బుధన్ గారు తెచ్చిర్రు. ఆయన ఉన్నాడు కదా కిషన్ పంతులు.
ఏ ఆయన విఠల పంతులు ఉన్నాడు కానీ ఆయనకు రాదు.
విఠల పంతులు ఉన్నాడు కదా, బిడికారకాడలో పని చేసి వచ్చిండు.
మాకు సపరేట్గా ఎల్లమ్మ టెంపుల్ది
రాజిరెడ్డి డాక్టర్ ఉన్నాడా, నన్ను మొత్తుకుంటుండు రా అంటే నేనన్నా మెట్టమ్ముండే ప్రకాష్ పంతులు, ఆ పిల్లగాడు ఊరు పెట్టుకొని చచ్చిపోయిండు.
పోయిండు ప్రకాశం దీనికి ఆట మేమే తెచ్చినాం.
ప్రకాష్ శర్మ ఊరు పెట్టుకొని చచ్చిపోయిండు. ఇక మెట్టమ్మ ఉండే, మెట్టమ్మ చచ్చిపోయింది.
అంత వాళ్ళ వంశం నిర్వంశం
ఈయన బిడి కంపెనీలో చేసి వచ్చిండు. ఇప్పుడు బిక్కూరు కల్లి ఆడకల్లి ఇటుకల్లి పంతులు చేపుతున్నారు.
ఆయనకు రాదు, ఆయనకు రాదు, పురోహితం రాదు, ఆశ పెద్దగా ఉంటుంది.
రాజిరెడ్డి డాక్టర్ మా ఊరికి వస్తాడు కదా, రాజు ఆయనకి ఏమి
మళ్ళీ నువ్వు వస్తావు కదా, వస్తే నీ దాంట్లోకి సగం ఏమంటే ఏది ఇంకా నువ్వు ఒరి ఒరి
పోలీస్ నాకు కూడా అడిగింది, నువ్వు వచ్చి చేసుకో అంటే నేను ఒకటి మాట అన్నా, సరే ప్రకాష్ చచ్చిపోయింది కదా, ఆ పిల్ల కూడా గమనంలో పిల్ల ప్రకాష్
తెలుసు నాకు. మేమే తీసుకొచ్చినాం దత్త మాటకెళ్ళి ధరంపూర్కి తెచ్చామా ఓరి మేమేమో
ఊరు పెట్టుకొని చచ్చిపోయి ఇప్పుడు ఆ పిల్ల ఇంకోళ్ళని చేసుకున్నారు, అయిపోయింది, అంతా అయిపోయింది. ఆ కథ అంతా అయిపోయిన తర్వాత నేనేమన్నా అంటే, రామారావు పంతులు లేకుండా పట్వారి, మా ఊరికి పట్వారి రామారావు పంతులు మా పెద్దనాన్న అవుతాడు.
తెలుసు తెలుసు తెలుసు.
రామారావు పంతులు వచ్చి నువ్వు ఏ కాదు, మేము బ్రాహ్మణులం, మాకు చుట్టం.
అంటే మీరు కర్ణాలు అన్నట్టు బ్రాహ్మణులు
కర్ణాలు అంటే కర్ణము, కర్ణపూలు కూడా పాపనోళ్ళేనే.
పాపనం చేస్తారు.
కర్ణగిరి చేసిర్రు, కర్ణగిరి చేసి కర్ణపూలు అయ్యారు. అదే నన్ను అడిగిండు, అడిగితే ఏనే ఆ పిల్లగాడికే గిట్లా మీ ఊరు కాపోళ్ళు అంతా అన్యాయం చేసిర్రు అని అంటే నేను రానని చెప్పి మాందాపురంలో ఉన్నా.
ఏ లేదు,
అయితే ఇక అట్లా ఆయన వచ్చింది కదా, ఆయన వచ్చిన తర్వాత ఆయన చేసిండు. ఆయన చేసిన తర్వాత మనకి ఏమో పెద్ద ఇది ఇయ్యలేదు, సరే చేసుకోని.
మేము జంగంపల్లికి వెళ్ళి తీసుకొచ్చినాము. మా ప్రకాష్ పంతులు దత్తం ఆడికెళ్ళి ధరంపూర్కి వెళ్ళి తెచ్చినాం.
అవు
పాపం పిల్లగాన్ని చెప్పద్దు కానీ దుర్మార్గం.
ఆ రోజు నేను ఆయన ఉరి పట్టుకొని చచ్చిపోయినాడు.
ఆ రోజు మరణవాంగ్మూలం లెటర్ నా దగ్గర ఇప్పటికి ఉన్నది. నేను మాజీ మండల సెక్రటరీని.
ఓకే.
ఫస్ట్ ఎన్టీ రామారావు పీరియడ్లో మండలాల్లో ఏర్పడ్డప్పుడు మండల సెక్రటరీ.
నాకు బైండ్ల సుదర్శన్ బాగా దోస్తే, బైండ్ల సుదర్శనము బాగా దోస్తు. పంతులు రా పంతులు అంటే కూడా నేను అన్నా, ఏం లేదు మీ ఊరే చక్కగా
ఇప్పుడు నాకు కావాలి, నేను ఇలా సెకండ్ ఇయర్ పోయినా బోధనలో
అరకెళ్ళి నరసగోడు వాళ్ళు వీళ్ళు బాగా అడిగిర్రు.
నాకు ఒక పురోహితుడు కావాలి, ఎక్కడికి వెళ్ళన్నా మహారాష్ట్రకి వెళ్ళన్నా పట్టుకోవాలి. లింగుపల్లి పంతులు పట్టుకొచ్చిన దోకొండ పంతులు గిడ లింగుపల్లి కాడ గుట్టలలో పెట్టి పంతులను చేసుకుంటూ హోమాలు మస్తు సంపాదించు సంగమేశ్వరాన్ని
అవు ఇప్పుడు మీ రాజిరెడ్డి డాక్టర్ ఉన్నాడా? మా ఊరికే డాక్టర్ వస్తాడు. పొద్దు నుంచి లేస్తే తెలియదాకా మా ఊరిలోనే ఉంటాడు. ఆయన అడిగిండు. అడిగితే ఏమన్నా అంటే మీ ఊరు కులం కింద మనుషులు కూర్చోరే, నచ్చిపోరైతే నేను చేస్తా.
మాకు అవసరం లేదు. మా ఊళ్ళో 3-4 గుళ్ళు ఉన్నాయి. మాకైతే సపరేట్ ఎల్లమ్మ కాడ మేము గౌడ్స్, మాకు సపరేట్ కావాలి పని.
అవు.
అక్కడ రూమ్ ఇస్తాము, మీకు కావాలి ఫెసిలిటీ ఇస్తాము, తగినంత జీతం ఇస్తాము.
ఉం.
ఇప్పుడు ఓను కానమాకునికి 6-7 వేలు జీతం ఇస్తాను. నువ్వు బ్రాహ్మణం అయితే నీకు ఇంకో 1000-2000 ఎక్కువ ఇస్తాను. ఒక మాట, ఇప్పుడు నేను ఎంతైనా గౌను నాకు కానీ నాకు వచ్చింది నీకు రాదు, నీకు వచ్చింది నాకు రాదు.
అవు. అవు. ఏ ఇది ఎవరిదైనా అంతే.
ఓలు చేసి ఇస్తే వాళ్ళకు అందం ఉంటుంది.
అవు.
అవునా కదా?
గౌడ్సాబ్ మీరు చెప్పింది కరెక్ట్.
అందుకే చూస్తున్నా లెంకుతున్నా ఇలా చికెనాలో పిల్లవాడు ఎంగు పిల్లవాడు.
ఇప్పుడు మా మాందాపూర్లో ఉన్నంత గుడి ఏడలేదు. గమ్లలో గుడి, ఎల్లమ్మ గుడి.
మాది ఏం
మీ పెద్ద గుడి, మీ పెద్ద గుడి కాచాపురంలో. అంటే మా మండలికి చెప్తున్నా నేను, మా బీపీట మండలికి చెప్తున్నా.
నీ మాదాపూరు సంగమేశ్వరు ఫస్ట్లో, మాదాపూరు సంగమేశ్వరు కాచాపూరు మూడు ఊళ్ళు ఒకటే ఫస్ట్లో.
మా నాగరాజు గౌడ్ వాళ్ళందరూ. అవు.
చెరువు కూడా మూడు ఊళ్ళది. ఇప్పుడు మండల్ డివైడ్ అయినప్పుడు
మీకు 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 ఆచాపురం నీడితేనే మేము బతుకుతాం.
అవి నిండితే కదా కాచాపూర్ గురించే బతుకుతారు. కానీ అది మాదాపూర్ పోలు సంగమేశ్వరులు తెచ్చుకుంటారు మా కాలువలు. అది మాకు ఉండదు.
మాకే దిక్కు లేదు,
మీరు అంతా ఇల్లు కట్టేసారు, మీకు అవసరం లేదు,
మాకు దిక్కే లేదు.
చాలా అవసరం లేదు. మాకు ఒక పంతులు కావాలి. నీ అందాజ ఉంటే చెప్పు, ఏజ్ బారైనా సరే, లేకపోతే నువ్వేమంటే చేయి, మరి చేస్తా పక్క.
నేనే ఉన్నా. అయ్యో అట్లా కాదు, నేనే ఉన్నానే, నేనే ఉంటా. కానీ ఏంటంటే ఈ పటేళ్ళు ఒప్పుకోవాలి కదా.
రేపు ఎవరు ఒప్పుకోరు?
పటేళ్ళు
పటేళ్ళోలే మా గౌడ సంఘం జీతం మేము ఇస్తాము.
మొత్తం ఊరు పురత పంపిస్తాం నన్ను అత్తరే. జీతం ముచ్చట కాదు గుళ్ళ.
కళ్యాణ మండపం మాది.
అవు.
కళ్యాణ మండపంలో చేసేటోళ్ళు మా ఇష్టం ఉన్న వాళ్ళతో పెట్టించుకుంటాం పూజని.
అవు.
నువ్వు ఓళ్ళు కాదు, ఓళ్ళ పొరుగురు వస్తారు.
అవు.
వాళ్ళకి అక్కడ పురోహితుడు ఉన్నాడంటే నీతో చెప్పుకున్నా, వేరే ఎందుకు తోలుకొస్తావు?
అట్లా కాదు, నేను గౌడ్ సాబ్ నేను ఏమంటున్నా అంటే, మీరు ఈ ఊరు పరిచయం చేసుకో అంటే ఇప్పుడు గణపతి పూజ చేయాలి. రేపు గణపతిలో పండుగ వస్తుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలు వస్తున్నాయి. ఊళ్ళో ఆడవాళ్ళు నోము చేస్తారు. మొత్తం పంతులు చేయాలంటే 10 రూపాయలు తీసుకుంటే 20 రూపాయలు తీసుకో, వాని ఇంట్లో ఏదైనా తీసుకోండి, ఏమన్నా పండుగ కానీ. ఇప్పుడు ఊరి మీద పండుగ వస్తుంది. ఇప్పుడు రేపు ఎల్లమ్మ పండుగ వస్తుంది, సిద్ధోగం అవుతుంది. మీ గమనంలో 100 కుటుంబాలు ఉన్నాయి రాజాపురంలో, 100 నోములు నోమాలి. ఓళ్ళు చేయాలి.
ఇంకోళ్ళని ఆధారంగా తెచ్చుకోవాలి.
అట్లా కాదు, మీరు గమనంలో అప్ప చెప్పాలి, ఊరు పురోహితుడికి అప్ప చెప్పాలి. నేను 10 మందిని పిలిపించుకుంటా, మీ గమనంలో కూర్చోబెట్టి మాట్లాడి, అయ్యా మీరు ఎంతమంది ఉన్నారు? 100 మంది, 100 మందికి 100
రోజు ఒక పది చెయ్యి, ఒక మాట, ఒక నలుగురు పిలిపించుకో, వాళ్ళు 10 పది చేసినా కానీ కథ 4 రోజులలో కంప్లీట్ అయిపోతుంది.
అట్లా ఇప్పుడు రాజు పంతుల్ని.
అట్లా బసవపురంకి వెళ్ళి తెప్పించినాం రా, చేయించినాం. అయినా చేయలేదు. బండి కూడా ఇప్పిస్తామను, బండి ఖచ్చితంగా పోతాయి.
అవును, అన్నీ తెలిసి మీరు మాందాపురం ఎంత వెళ్తున్నాం, కాచాపురం అంత వెళ్తారంటే నేను ఒకటే మాట అన్నా. ప్రకాష్ పంతులు చచ్చిపోయినాక నచ్చిండు, మీ ఊరు నా దగ్గరికి రావాలి భాయ్, నేను పిచ్చ బతుకుంటా బాపను, నేను మీ ఊరికి వస్తున్నా, మీ 10 కులాలు కలిసి నా దగ్గరికి రండి.
10 కులాలు అవసరం లేదు, మనం ఒక కులం మామే పెడతాం,
సరే మీరు పెట్టుర్రి.
మేమే రూమ్ ఇస్తాము, మేము పెడతాం.
మీరు పెట్టిన తర్వాత ఇంకొకళ్ళు
మేము మాండవులు ఉంటే పంతులాడు ఉన్నాడు ఎల్లమ్మ కాడ అంటే 10 మంది వస్తారు. మంచి అడుగుతారు.
10 మంది వస్తారు.
ఇప్పుడు వెంకటేశ్వర అంటే పెట్టాం, అవు పంతులు తీసుకు చేరికలు.
అవు అవు అవు.
ఆయన వచ్చినప్పుడు ఎట్లుండేమో మా కొడుకు ధర్మం చేస్తాడు, నేను అక్కడ మా తల్లిమామలు పడతా పరిచయంతో తెచ్చినాం. తెస్తే ఇప్పుడు ఎట్లా అయిండు? బతకాలి బతకాలి.
గండు మిండి అయిండు, గండు మిండి అయిండు.
ఐదేళ్ళు లగాచి పోతాడు,
10,000
పోతుడు తీస్తాడు తీస్తాడు.
ఇవి అన్నీ ఉంటాయి ఇక, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి గౌడ్, అన్నీ ఉంటాయి గౌడ్ సార్.
నేను ఏమంటాను మరి అవి ఉన్నాయి ఉన్నాయి. ఈ శాంతి పెట్టాలన్నా కానీ దానికి తగ్గట్టు ఖర్చు ఉంటుంది.
అవు
ఇప్పుడు అట్లా కదా. అప్పుడు ఒక మాలోడో బయలుడో పురోహితం చెప్తే మీరు బ్రాహ్మణులు మీరు ఎందుకు చెప్పద్దు నా మరి 10,000 కాదు, అది వారం నాడు లక్షలు వాళ్ళు వేల వేలు అడుగుతారు.
అవు. లక్ష రోజు 10,000 సంపాదిస్తాడు. వాడు 3 ఫ్లోర్లు వేసిండు వాడు. లక్షలు. అవు.
ఇగో నీకు ఇది చేయాలి అది చేయాలి, ఉన్నది లేనిది లేనిది ఉన్నది చెప్తారు. రావు కాకేత్కరా ఏం రావు. నేను మా చేనులో అక్కడ గుండు రాముడికి వెళ్ళి విగ్రహం తెచ్చిన పంతగా మైసమ్మ చేసిన.